ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలో వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా వాజేడు వేపచెట్టు సెంటర్ నుంచి మండల ఎంపీడీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వాజేడు ఎస్ఐ హరీష్ మాట్లాడుతూ మత్తు పదార్థాలను వీడండి, యువత జీవితాలను కాపాడుకోండి అనే నినాదం మీద ప్రసంగిస్తూ ఆయన మండల పరిధిలోని యువత మద్యం, కుటుంబాకు, మత్తు, గంజాయి, మత్తు పదార్థాలకు బానిసై యువత బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, ఆ పద్ధతి మార్చుకుని జీవితాలు మెరుగుపరిచే విధంగా ఉన్నత విలువలు కలిగిన విద్యను అభ్యసించి రాబోయే తరాలకు మార్గనిర్దేశంగా తయారవ్వాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో Vajedu SI Harish, CRPF police బలగాలు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. నేను మీ వాజేడు ఎస్ఐని. మధ్యకాలంలో యువత అంటే అందరూ 10th inter వరకు చదువుతున్నారు. ఏదో సరదా కొద్దీ వాళ్ళకు తెలియట్లేదు, కావాలంటే సరదా కొద్దీ మద్యానికి బానిసలు అయిపోతున్నారు. మద్యానికి బానిసలు అవుతున్న క్రమంలో మరి ఈ బీర్లు, మందు ఇవన్నీ అంటే కాస్ట్లీ. బయటకు వెళ్తే చిన్న ప్యాకెట్లు 100 రూపాయలకు ఇంత వస్తున్నవి. అది మద్యం కంటే అంటే ఈ బీరు మందు కంటే ఎక్కువ కిక్కులు ఇచ్చే విధంగా వాళ్ళకు అర్థం కావట్లేదు. సిచ్యువేషన్ వాళ్ళకు ఏమవుతుందనేది తెలియదు. కాదంటే వాళ్ళకి కావాల్సిన మజా అనేది ఎక్కువ మొత్తంలో రావడం వల్ల ఎక్కువ మంది గంజాయి అనేది అలవాటు పడుతున్నారు.